హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనకి ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదండి. 5వ తారీఖు నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. మనం శ్రావణ మాసం మొదటి రోజు పూజ ఎలా చేసుకోవాలి ఈరోజు వీడియో అనమాట. శ్రావణ మాసం వచ్చేస్తుంది. శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం. శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతాలు ఈ నెల రోజులు కూడా ఎంతో అంగరంగ వైభవంగా అమ్మవారి పూజలు అనేవి జరుపుకుంటాం. ఈ శ్రావణ మాసంలో అమ్మవారి పూజ మొదటి రోజు ఎలా చేసుకోవాలి, లక్ష్మీదేవిని ఏ విధంగా అలంకరణ చేయాలి. నేనైతే అమ్మవారిని బొమ్మ పెట్టుకున్నాను, లక్ష్మీదేవి బొమ్మ. అమ్మవారికి నేను సంపంగిలు, గులాబీలు, విరజాజులు మాల అనేది వేశాను. అమ్మవారిని కూడా ఈ విధంగా అలంకరణ అనేది చేశాను. విఘ్నేశ్వరునికి కూడా ఎరుపు రంగు సంపంగిలు పెట్టాను. అంతేకాదండి, పటాలన్నింటిని కూడా నేను గులాబీలు, సంపంగిలు అన్నీ తీసుకొచ్చాను. ఎందుకంటే మొదటి రోజు పూజ శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం చాలా భక్తి శ్రద్ధలతో మొదటి రోజు చేసుకుంటే పూజ గదంతటి కూడా పువ్వులతో అలంకరణ అనేది చేశాను. అమ్మవారు చూశారండి ఎంత అందంగా ఉన్నారో విరజాజుల మధ్య. అమ్మవారికి కాసుల పేరు కూడా వేశాను. తరువాత అమ్మవారి దగ్గర మనము పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలండి. ఎందుకంటే శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవి కాబట్టి అమ్మవారి దగ్గర నేను పసుపు కుంకుమ, స్వచ్ఛమైన పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలండి. పసుపు కుంకుమ పెట్టాను. దీపారాధన కుందులకు కూడా 2 ఒత్తులు ఒక ఒత్తిగా వేసి దీపారాధన కుందులకు కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టి చక్కగా ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ వేసి ఈ విధంగా సిద్ధం చేసుకోవాలండి. మనం కాయిన్స్ ఉంటే మన దగ్గర డబ్బులు 108 కాయిన్స్ పెట్టుకుంటే అమ్మవారి దగ్గర ఈ శ్రావణ మాసం అంతా కూడా చాలా మంచిదండి. నేనైతే 108 కాయిన్స్ అనేది పెట్టి ఆ కాయిన్స్ అంటేనే లక్ష్మీదేవి కాబట్టి ఎరుపు రంగు పువ్వు అనేది పెట్టాను. దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపారాధన కుందుల దగ్గర కూడా మనము గులాబీలు పెట్టుకోవాలి. అమ్మవారి దగ్గర పసుపు పెట్టాను, కుంకుమ పెట్టాను. గంధంలో కుంకుమ పోసి అమ్మవారి దగ్గర పెట్టాను. ఈ కుంకుమ ఎప్పుడు అమ్మవారి దగ్గర ఉంటుందండి. ఎందుకంటే మనం బయటికి వెళ్ళినప్పుడు అమ్మవారి దగ్గర తీసి కుంకాన్ని నుదుటను ధరిస్తే చాలా చాలా మంచిదనమాట. పెట్టుకున్నానండి. మన దగ్గర ఉన్న ముత్యాలు, లక్ష్మీ గవ్వలు ఏదైనా సరే అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేయాలి. మొదటి రోజు మాత్రం మనము శ్రావణ మాసం మనకి స్టార్ట్ అయిన మొదటి రోజు మాత్రం 108 కాయిన్స్తో అమ్మవారి దగ్గర డబ్బులు పెట్టి మనము ఎరుపు రంగు పువ్వులు, సుగంధభరితమైన పుష్పాలతో అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ విధంగా మీ దగ్గర అమ్మవారి పాదాలు ఉంటే అమ్మవారి పాదాలు కూడా పెట్టుకోవచ్చండి. తరువాత అమ్మవారికి ఇష్టమైన పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టాలి. తరువాత మీరు ఈ శ్రావణ మాసంలో ఏ వస్తువైతే కొనుక్కుంటారో ముత్యాలు, అంతేకాదండి నేను ముత్యాలు కాయిన్స్ అనమాట, వెండివి చూపించారు కదా మీకు షార్ట్ వీడియోలో, ఎండి సిల్వర్ ప్యూర్ కాయిన్స్ అనమాట, ఒరిజినల్ ముత్యాలు, అమ్మవారికి రంధ్రం లేని ముత్యాలు అనమాట.
రంధ్రం ఉన్నవైతే మనం దండగా వేస్తామండి. రంధ్రం లేని ముత్యాలు మనం తీసుకోవాలి. 21 కానీ, 58 కానీ, లేకపోతే 11, లేకపోతే 108, మీ స్తోమతను బట్టి అమ్మవారి ముత్యాలు అనేవి పెట్టుకోవాలి. పెట్టుకొని ధూపం వేసి అమ్మవారిని ఇంటిలోకి ఆహ్వానించాలి. శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవి పూజలు అన్నమాట. ఒరిజినల్ ముత్యాలు కాయిన్స్ అండి. ఇవి 108 ఉంటాయి. నేనైతే 21 కాయిన్స్ తీసుకున్నాను అనమాట. ఎవరికి స్తోమతను తగ్గట్టు వాళ్ళు అమ్మవారి పాదాల చెంత ఉంచి పూజ చేసుకోవాలి. అమ్మవారి పాదాలు పెట్టుకోవాలి. ధూపం వేసుకొని ఈ విధంగా అమ్మవారి పూజ అనేది మొదటి శ్రావణ మాసం మొదటి రోజు పూజ అనేది ఈ విధంగా సింపుల్గా చేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవాలి. అమ్మవారి పాదాలు పెట్టుకోవాలి. మొదటి రోజు 108 కాయిన్స్, పసుపు, కుంకుమ, మీరు కొనుక్కున్నటువంటి ఏదైనా సరే, కాసైనా, బంగారమైనా, వెండైనా సరే అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. నేనైతే 21 సిల్వర్ ప్యూర్ కాయిన్స్ ముత్యాలు ఆర్కే పూజా స్టోర్లో తీసుకున్నాను అనమాట. మీరు కూడా ఈ కాయిన్స్ అయితే దీపికా సిల్వర్ హౌస్ వైజాగ్ ఆపోజిట్ శర్వాణి స్వీట్ షాపు పక్కనే ఉంటుందండి. దీపికా సిల్వర్ హౌస్లో ఈ కాయిన్స్ అనేవి నేను తీసుకున్నాను అనమాట. సింపుల్గా ఈ విధంగా ఈ శ్రావణ మాసం అమ్మవారిని మొదటి రోజు అష్టోత్తరాలతోనూ, మంగళహారతి పాటలతోనూ, అమ్మవారి అష్టకంతోనూ, అమ్మవారి లక్ష్మీదేవి అష్టకంతోనూ ఎవరైతే పూజ చేస్తారో ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా అమ్మవారు అష్టైశ్వర్యాలు ప్రాప్తించేలా చేస్తారు. ఈరోజు అమ్మవారిని కాసుల పేరు వేశాను. కాసుల పేరు వేసి అమ్మవారికి సంపంగి పువ్వులు, ఎరుపు రంగు పువ్వులతో అమ్మని అలంకరణ చేసి ఈ విధంగా పూజ చేశాను. ఈ విధంగా సింపుల్గా పూజ అనేది చేసుకుంటే శ్రావణ మాసం మొదటి రోజు పూజ. అమ్మవారి పాదాలండి. అమ్మవారి పాదాలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. నేనైతే నేను కొనుక్కున్న ఈ శ్రావణ మాసం 21 కాయిన్స్ ప్యూర్ ముత్యాలు. ఈ ముత్యాలు కావాలంటే ఆర్కే పూజ స్టోర్లో తీసుకోండి. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కింద ఇస్తాను. ఈ సిల్వర్ కాయిన్స్ అయితే నేను 21 కాయిన్స్ 2700 రూపాయలు, 2700 రూపీస్తో ఈ కాయిన్స్ తీసుకున్నాను. ఈ శ్రావణ మాసానికి నేను తీసుకున్న ముత్యాలు వెండి కాయిన్స్ 21 ముత్యాలు 21 కాయిన్స్తో అమ్మవారికి ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి పాదాల చెంత ఉంచి పూజ చేసుకోవటం కోసం నేనైతే తీసుకున్నాను అనమాట. చూశారు కదండి, శ్రావణ మాసం మొదటి రోజు అమ్మవారి పూజ సింపుల్గా ఎలా చేసుకోవాలి. మీరు అష్టోత్తరాలు, లక్ష్మీదేవి అష్టోత్తరాలు, అమ్మవారికి మంగళహారతి పాటలు ఇవన్నీ కూడా పాడుకోవచ్చండి. అమ్మవారికి ఇష్టమైన మొదటి రోజు శ్రావణ మాసం రోజు పాలతో చేసిన నైవేద్యం పెడితే అమ్మవారికి చాలా ఇష్టం. ధూపం వేసుకోవాలి. అమ్మవారి దగ్గర కుంకుమ, పసుపు కుంకుమ పెట్టుకోవాలి. ఈ విధంగా చేసి అమ్మవారికి మీ దగ్గర ఉన్న ఆభరణాలు, కాసుల పేరు కానీ, మీ దగ్గర ఏది ఉంటే నల్ల పూసలు కానీ అమ్మవారికి మొదటి రోజు దండగా వేసి మీరు మెడలో వేసుకుంటే చాలా మంచిదన్నమాట. అమ్మవారికి సుగంధభరితమైన విరజాజులు మల్లెలతో పూజ చేస్తే ఈ శ్రావణ మాసం అంతా కూడా విరజాజులు మల్లెపూలు వస్తాయి కాబట్టి అమ్మవారికి ఈ విధంగా సింపుల్గా పూజ అనేది చేసుకోండి. చూశారు కదండి, మొదటి రోజు శ్రావణ మాసం పూజ ఎలా చేయాలి. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ లలితాదేవిని, ఆ శ్రీ మహాలక్ష్మిని మనసారా వేడుకుంటున్నాను. ప్రతి ఇల్లాలు కూడా ఈ శ్రావణ మాసం నెల రోజులు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అమ్మవారు ఇంటిలో తిష్ట వేసుకుని కూర్చుంటారు. శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం చాలా పరమ పవిత్రమైన రోజు అనమాట. ప్రతి ఒక్కరూ పూజ చేసుకొని అమ్మ అనుగ్రహానికి పాత్రులు కండి. ధన్యవాదాలు.